రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి రెండు కూడా ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి రైతు దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతం కిలారి కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం లక్షమారి గ్రామం నుంచి రైతు అమ్మకానికి పెట్టడం జరిగింది. ప్రస్తుతానికి రెండు కూడా ఒకటి రెండు పళ్ళలో కాను, ఒకటి నాలుగు పళ్ళలోనే ఉన్నట. చూస్తున్నారు కదా వీడియోలో కోడెలు కానివ్వండి, కోడెల యొక్క సేదెపు పడల భరోసా అయితే ఏ విధంగా కనిపిస్తున్నాయో అన్ని రకాల వ్యవసాయ పనులకైతే పక్కా గ్యారంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి ప్రస్తుతానికి 1,80,000 ప్రైస్, మరి 1,80,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే కోడెలను కానీ మరొకసారి కూడా ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరాలు మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం రైతు నెంబర్ కూడా మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా వారి మాటల్లో మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.